నమస్తే friends, welcome back to Ratnam lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. క్యాబేజీ శనగపప్పు కొబ్బరికాయ కాంబినేషన్లో ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక కప్పు నానబెట్టుకున్న శనగపప్పు, అరకిలో క్యాబేజీ, రెండు చిన్న ఉల్లిపాయలు చిన్న ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు. స్టవ్ మీద బాణీ పెట్టుకుని ఈ స్పూన్తో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు దాంట్లో వేసుకోవాలి. ఇంట్లోనే నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు, నాలుగు ఎండుమిరపకాయలు చిన్న ముక్కలు కూడా వేసుకుని మరొకసారి వేయించుకుని ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు అవి కూడా దోరగా ముందుగా ఒక గంట ముందుగా నానబెట్టుకోవాలి శనగపప్పు. దాంట్లో వేసుకునేందుకు మనం ముందుగా నానబెట్టుకుని శనగపప్పు కూడా వేసుకోవాలి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ చెతగొట్టుకుని వేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అల్లం వెల్లుల్లిపాయ చెతగొట్టుకుని. నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పును కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అది ఒక రెండు నిమిషాలు వేగనిచ్చి క్యాబేజీ కూడా వేసేసుకోవాలి. దాంట్లో మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల క్యాబేజీ స్మెల్ రాకుండా ఉంటుంది. కొంతమందికి క్యాబేజీ స్మెల్ అస్సలు నచ్చదు, దానివల్ల అనమాట ఆ స్మెల్ ఏమీ రాదు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల. క్యాబేజీ కూడా వేసుకుని ఇంకా కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకుని క్యాబేజీ కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకొని దీంట్లో టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. టేస్ట్ తగ్గ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మంటను మటుకు స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే మాడిపోతుంది ఫ్రై కదా. పసుపు కూడా వేసుకుని కలిపేసుకుని మూతను పెట్టుకుని మగ్గనివ్వాలి.
మగ్గని చాలా చూసుకుంటూ ఉండాలి మనం. బాగా మగ్గి అయిపోతుంది అనిపించితే అప్పుడు కొబ్బరి కూరని వేసుకోవాలి. దించేసి ముందు కొబ్బరి కూరని వేసుకుని దించేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే కొబ్బరికాయ క్యాబేజీ శనగపప్పు ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. కొబ్బరి కూర కూడా వేసేసుకుని మొత్తం వేగిపోయింది, క్యాబేజీ అంతా మగ్గిపోయి బాగానే. కొబ్బరి కూర వేసుకుని మరొకసారి కలుపుకుని అయిపోయింది అన్నట్టు ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి కలిపేసుకుని దించేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండి క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. అన్నిసార్లు డీప్ ఫ్రై కాకుండా ఇలా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఫ్రై.